నెక్స్ట్ ఏంటి ఏంది అవినాష్ రెడ్డి మీద ఏంటి అతను ఎవరో పోయి కంప్లైంట్ ఇచ్చాడు, ఏంటి వాళ్ళ భార్యాభర్తల మధ్య ఇతనికేంటి పంచాయతీ?
అవినాష్ రెడ్డి సంబంధించి
వెళ్ళి అనంతపూర్ ఎస్పీకి అయితే జగదీష్కి అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. చాలా సింపుల్గా కూడా భార్యాభర్తల పంచాయతీ. సో భార్యాభర్తల ఇష్యూలో అవినాష్ రెడ్డికి భాస్కర్ రెడ్డికి ఏం సంబంధం? కేసులు పెట్టించడం, బెదిరించడం, భయపెట్టడం, తన కూతుర్ని చూడడానికి వెళ్ళినప్పుడు అంటే భార్యాభర్తల మధ్య విభేదాలు వచ్చాయి, సో ఆమె దూరంగా ఉంటుంది, అంతవరకు ఓకే. అలా భర్త వచ్చేసి తన కూతుర్ని చూసుకోవడానికి భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వెందుకు వస్తావు, నీకెందుకు రావాలి, నీకు రావడానికి హక్కు లేదు అంటూ కూడా ఇతనికి ఏం సంబంధం? ఎక్కడో పులివెందుల్లో ఉండేటటువంటి అవినాష్ రెడ్డికి అనంతపూర్ రాప్తాడుకు సంబంధించినటువంటి భార్యాభర్తల పంచాయతీలో ఎందుకు అంత నియర్ బై ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది? ఆ భార్య విషయంలో ఇతను చేస్తున్నటువంటి, ఆ భార్య విషయంలో చేస్తున్నటువంటి ఈ మొత్తం టార్చర్లో నన్ను కాపాడండి, అనవసరంగా నా మీద కేసులు పెడుతున్నారు, కేసులు పెట్టి చిత్రహింసలు గురి చేస్తున్నారు, అసలు ఎందుకు అవినాష్ రెడ్డి మా పంచాయతీలోకి వస్తున్నాడు అంటూ కూడా కంప్లైంట్ అయితే ఇచ్చారు. ఆ కంప్లైంట్కి సంబంధించి ఎస్పీ కూడా, అనంతపూర్ ఎస్పీ కూడా పూర్తి స్థాయిలో వివరణ తీసుకున్న తర్వాత ఎంటర్ అయిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు బెదిరించిన దాని మీద కూడా ఇప్పుడు కేసు నమోదు చేయడానికి సిద్ధమయ్యారు సార్.
మీకేమైనా అర్థమైందా?
అంటే వాళ్ళ పర్సనల్ మ్యాటర్లోకి అవినాష్ రెడ్డి ఎంటర్ అయ్యాడు.
నాకేం అర్థం కాలేదు ముందు. అంటే వాళ్ళిద్దరిది ఎవరిదో వాళ్ళ భార్యాభర్తల మధ్య వీళ్ళెందుకు ఎంటర్ అయినట్టు? అంటే పొలిటికల్గా వాళ్ళ సహాయం కావాలని వాళ్ళు ఏమన్నా పోయి కోరారా వాళ్ళ సతీమణి లేదా వాళ్ళు
అంటే పిల్ల తండ్రి అవినాష్ రెడ్డిని భాస్కర్ రెడ్డిని కలిశారండి,
మా పిల్లకి అన్యాయం జరుగుతుందని కలిసారు.
అన్యాయం. అందుకని
అలా అన్యాయం జరగాలనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలా అంటే చాలా పెద్ద పెద్దవి జరిగాయి సార్. మరి అప్పుడు అవినాష్ రెడ్డి ఎక్కడికి వెళ్ళలేదు? అదే పులివెందుల్లో అదే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నెత్తి నోళ్ళు పట్టుకొని కొట్టుకున్నారు, అదే మమ్మల్ని పట్టించుకోండి, మమ్మల్ని చూడండి, మమ్మల్ని కనీసం కష్టాలు వినండి అని. అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. మరి అవన్నీ పట్టించుకోకుండా దీని మీదనే, ఈ కేసు మీదనే, ఈ రాప్తాడు వ్యవహారంలో, ఈ భార్యాభర్తల వ్యవహారమే ఇంత ఇంట్రెస్ట్, ఇంత ప్రేమ ఎందుకు వచ్చింది సార్?
ఓకే,
అతను ఒకసారి మాట్లాడాడండి శేషానంద రెడ్డి బయట.
ఒకసారి బయట ఉంటే వేయండి.
నేను 2017లో సింహాద్రిపురంలో మ్యారేజ్ చేసుకున్నాను.
మొన్న 9 న్యూస్ కనబడలే.
నాకే మా మిస్సెస్ వల్ల కొన్ని మనస్పర్ధల వల్ల దూరంగా ఉంటున్నాము. నేను పాప చూడ్డానికని ప్రతిసారి వెళ్తున్నాను సార్. గత 3 సంవత్సరాల నుంచి పోవడం లేదు. ఎందుకంటే మా మామ వాళ్ళు పక్కా వైఎస్ఆర్సీపీ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి దగ్గర ఉంటారు. వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి నా మీద ఫేక్ కేసులు పెట్టి పోతానే బెదిరించి నన్ను చిత్రహింసలు గురి చేస్తున్నారు. అందువల్ల నేను పాపను కూడా చూసుకోలేక మానసికంగా చాలా కుంగిపోతున్నాను. పాపను ముందుకు పోకపోతే వాళ్ళు నిన్ను బెదిరించేది ఏముంది, పోకుండా ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. ఎందుకన్నా నా మీద ఇంత కక్ష కడుతున్నారంటే పోలీసు వాళ్ళని అడిగితే నేను నీ మీద అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి చాలా ప్రెజర్ ఉంది, మేమేం చేయలేము, నువ్వు ఏదన్నా ఉంటే వాళ్ళతో చెప్పించుకున్నా. అప్పుడు నేను ఎవరితో చెప్పించుకునే పరిస్థితిలో లేను. ఇప్పుడు అంటే నేను ఈవెన్ సీఎంతో చెప్పించుకోవాలా.
తెలుసు సార్. అంటే ఇప్పుడు రాజకీయాల్లో కాకుండా వీళ్ళు ఫ్యామిలీ మ్యాటర్స్లో కూడా
అయ్యే నిజంగా ఏదో వాళ్ళ మధ్య గ్యాప్ ఉండిద్ది, వాళ్ళు పోయి అడిగి ఉంటారు సహాయం ఆడపిల్ల కష్టం వచ్చినప్పుడు సహాయం చేయటంలో కూడా పెద్ద ఆ విషయం తప్పు పట్టాల్సిన అవసరం లేదు.
బ్యాక్ ఏదో వేరే రకంగా చూడాల్సిన పని లేదంటారు.
బట్ సొంత చెల్లెలకి న్యాయం చేయలేని వాళ్ళు, సొంత తల్లికి న్యాయం చేయలేని వాళ్ళు, సొంత బాబాయిని ఏటేసిన వాళ్ళు, వీళ్ళు మళ్ళీ పక్కన వాళ్ళకి పోయి న్యాయం చేస్తామంటే అక్కడే కొద్దిగా కొంచెం ఇబ్బంది ఉండేది. కానీ బట్ ఎవరైనా పోయి సహాయం చేయమని అడగటంలో కష్టం ఉన్నప్పుడు సహాయం చేయటంలో తప్పు లేదేమో అనుకోవచ్చు. సరే, ఇంకా.
నెక్స్ట్.